హాయ్ ఫ్రెండ్స్, రోజా ఉన్న వాళ్ళ కోసం నేనైతే చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా మ్యారినేట్ చేస్తాను, ఎలా ఫ్రై చేస్తున్నాను, వాళ్ళకి ఎలా ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. మెయిన్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నన్ను రోజా ఉన్నావా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. మా ఆయన కూడా అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే లేమండి, ఉంటాము మేము. ఒక టూ డేస్ టైం పడుతుంది. ఎందుకంటే లాంగ్ జర్నీస్ చేసి వచ్చాం కదా, కొంచెం ఒంట్లో బాగాలేదనమాట. పిల్లలు కూడా కొంచెం నలతగా ఉంది, నేను ఫీడ్ చేస్తున్నాను కదా. సో మా ఆయనకు కూడా ఫుల్ కాఫ్ అండ్ కోల్డ్ అయితే చేస్తుంది అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, త్రీ డేస్ కోర్స్ అనమాట అది. ఇవి అయిపోయిన తర్వాత భక్తితో మేమైతే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. సో అడిగిన వాళ్ళకైతే సమాధానం నేను చెప్పాను అనుకుంటున్నాను. సో ఇఫ్తార్లో ఉన్న వాళ్ళకైతే నేను చికెన్ ఏమంటే ఫ్రై పీసులు చేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా కుదిరితే మజ్జిగ కూడా చేస్తాను వాళ్ళ కోసము, కుదిరితే కాదు మజ్జిగ కూడా చేసి అయితే పంపిస్తాను. సో ఎలా చేస్తున్నాను అనేది ఏంటి అనేది ఇందులో ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి ప్రాసెస్. ఆల్రెడీ చాలాసార్లు చేశాను మన వీడియోస్లో, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. నేను కేజీన్నర మాంసం
ఇప్పుడు మనం చేయటం కూడా ఈ అగారాలో చేస్తాం, ఎందుకంటే ఇందులో కొంచెం కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు ఈ టైంలో
ఇప్పుడు రంజాన్ నెలలో మళ్ళీ ఆయిల్ అంటే వాళ్ళకి దాహం వేస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు సాయంత్రం తింటారు, మళ్ళీ అది రేపు దాహంగా ఏమైనా ఇబ్బంది పడతారని చెప్పేసి అందులో చేయడానికి కారణం అనమాట.
ఆల్రెడీ దీనికి సంబంధించింది చేశాను, ఇప్పుడు చేసేవి కూడా అందులోనే చూపిస్తాను, చూసేయండి. కేజీన్నర తీసుకున్నాను, కేజీన్నరకి అయితే ఈ అల్లం పేస్ట్ అయితే తీసుకున్నాను. కొంచెం మసాలాలు కూడా తక్కువగానే వేసి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా కారము, సాల్ట్, పసుపు అండ్ కార్న్ఫ్లోరు, ఇదిగోండి గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి. ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తున్నాను ఇలా.
నేను అనుకోవటం నీకు కొంచెం ఉప్పు కసి ఉంటే ఈ ముక్కలకు పట్టించా కలిసిద్దేమో అని.
ఇదిగోండి ముక్కలకు పట్టించేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా మ్యారినేట్ చేసి అయితే పెట్టాను ముక్కల్ని. ఇదిగోండి ఒక పావు గంట అలా అయితే పావు గంట అరగంట వరకు నాననిద్దాం దీన్ని. ఇప్పుడు పిల్లలు ఇది చేస్తున్నాక అంతకుముందు ఫ్రెంచ్ ఫ్రైస్ చేశానని అవి అడుగుతున్నారు. సో వాటి కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. హ్యాండ్ వాష్ చేసుకుంటా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Agaro Regency air fryer twelve litres అండి. Nine plus three plus four functions ఉన్నాయి. ఇందులో మనం nine preset recipes, three assistant cooking functions, four control settings అయితే ఉంటాయి. నైన్ రెసిపీస్ ఏంటంటే French fries, roast, fish, shrimps, pizza, chicken, baking, rotisserie, toast and three assistant cooking వచ్చేసి Reheat, pre heat, defrost.
French rose. deep
ఇంకా ఇది వచ్చేసి twelve litres large capacity, eighteen hundred voltage అనమాట.
టైమింగ్
టైమింగ్ వచ్చేసి one hour ninety minutes, three sixty degrees అయితే రొటేట్ అయ్యి చక్కగా హీట్ అయితే సర్క్యులేషన్ అవుతుంది.
ఇంకా మనం ఓన్గా రెసిపీస్ ప్రిపేర్ చేస్తూ మనకి ఎంత టైంలో కుక్ అవ్వాలి, ఎన్ని డిగ్రీస్ల దగ్గర కుక్ అవ్వాలనేది కూడా తెలిసి ఉంటే మాత్రం మనం ఆ టైమింగ్స్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆఫ్ అయినప్పుడు మనకు బజర్ సౌండ్ కూడా వస్తుంది. మంచి డిస్ప్లేస్తోని చాలా బాగుంది కదా ఎయిర్ ఫ్రైయర్. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇలాంటి వాటిల్లో కుక్ చేసుకొని తిన్నా కూడా మంచిగా ఫ్యాట్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. దీంతో పాటు మనకు చాలా అటాచ్మెంట్స్ అయితే వస్తాయి. ఈ బాస్కెట్ కూడా వస్తుంది. ఈ బాస్కెట్లో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి అయితే కుక్ చేసుకోవచ్చు. సో ఇదైతే రొటేట్ అవుతూ ఉంటుంది కదా, సో చక్కగా మనకి కుక్ అవుతాయి అన్నమాట. ఈ బాస్కెట్ని మనం హ్యాండిల్ చేయడానికి ఒక హ్యాండిల్ టూల్ అయితే వస్తుందన్నమాట. దాంతో మనము ఈ ఫ్రైయర్లో పెట్టుకోవచ్చు అండ్ తీసేయచ్చు అనమాట. వేడి వేడిది మనం ముట్టుకోవడానికి తీయడానికి సెట్ అవ్వదు కదా, సో ఈ హ్యాండిల్ టూల్తో అయితే పెట్టడానికి అండ్ తీయడానికి ఈజీగా ఉంటుంది. దీంతో పాటు మనకి చికెన్ కబ్ కబాబ్స్ చేసుకోవడానికి సెవెన్ క్యూబ్స్ ఉన్న ఈ సువ్వల్ లాంటివి వస్తాయండి. సో దీన్ని మాత్రం ఈ చక్రాలు ఉన్నాయి కదా వీల్స్ లాంటివి, దానికైతే అటాచ్ చేసేసి దీన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ అటాచ్మెంట్ కూడా మనకి ఫిక్స్ చేయడానికి చాలా ఈజీ అనమాట. వీటికి మనం చీకులు లేదంటే కబాబ్లు అలాంటివి అయితే గుచ్చేసి చక్కగా మనం కావాల్సిన ఐటమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ హోల్లో దాన్ని గుచ్చేసి సైడ్కున్న దాన్ని ప్రెస్ చేస్తే అది చక్కగా కూర్చునిద్ది అనమాట. ఆ గాడిలో మంచిగా సెట్ అయిపోతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇది కూడా రొటేట్ అయ్యి చక్కగా కబాబులు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మనకి దీంతో పాటు ఒక కడ్డీ ఉంది కదా మధ్యలో ఉన్నది, ఆ కడ్డీకి రెండు ఇదేంటంటే ఫుల్ తందూరి చేస్తాం కదా చికెన్కి గట్టి గుచ్చుకోవడానికి ఇది ఇస్తారనమాట. ఇవి రెండింటిని మనం సరిగ్గా పెట్టేసి దీనికి స్క్రూస్ కూడా వస్తాయి. ఆ స్క్రూస్ ఫిక్స్ చేసామంటే కోడి కోడి కాల్చుకొని తినొచ్చు అనమాట. ఇది వచ్చేసి మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడానికి, ఫ్రైస్ ప్రిపేర్ చేయడానికి, చికెన్ తందూరి లాంటి ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. ఈ బాస్కెట్ అయితే వస్తుంది. ఈ బాస్కెట్కి ఈ హ్యాండిల్ వస్తుంది అనమాట. ఇది కూడా ఫిక్స్ చేయడం అండ్ డిటాచ్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇది ఇందులో పెట్టిన తర్వాత కూడా మనం ఆ లాక్ వేసాం కదా, లాక్ తీసామనంటే ఈజీగా తీసేయచ్చు అనమాట. ఇది కూడా మనకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇలా టూ సిలికాన్ గ్లౌజులు అయితే వస్తాయి అనమాట. హీట్ ఉన్నవి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అలా పెట్టేయచ్చు, తీయొచ్చు అనమాట. దీంతో పాటు ఇంకా మనకి టూ మెష్ ర్యాక్స్ అయితే వస్తాయి. సో వీటిలో కూడా మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. డ్రై కరేపాకు కానివ్వండి, డ్రై ఫిష్ కానివ్వండి, ఇంకా ఇలాంటివి మనము డిహైడ్రేట్ చేసేసే ఐటమ్స్ ఏమైనా ఉంటే మాత్రం ఈ వీటిలో పెట్టేసి అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటిని కూడా మనకి తీయడానికి పెట్టడానికి ఆ గ్లౌజులు అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి క్లీనింగ్కి ఈజీగా ఉంటుందండి. ఈ ట్రే వచ్చేసి అడుగు భాగంలో పెట్టామంటే దానిపై నుంచి వచ్చే రసాలు కానివ్వండి, మసాలాలు కానివ్వండి, మొత్తం దాంట్లో పడుతుంది. ఈజీగా మనం రిమూవ్ చేయడానికి ఉంటుందన్నమాట. దీంతోపాటు ఒక రెసిపీ బుక్, మాన్యువల్ బుక్ అయితే వస్తుందన్నమాట.
ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్,
కొంచెం ఎక్కువే ఉంచు.
చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు నేను కుక్ చేస్తున్నాను దీని ఫ్రైయర్లో అయితే వేసి. దీనికి ఈ మెష్ టూ ర్యాక్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ మెష్ దీనికైతే దీన్ని పెట్టేస్తాను. అండ్ దీనికి కూడా అలాగే పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ పీసులు పడతాయి కదా మనకి, పైన ఒకటి కింద ఒకటి ప్లేట్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి.
బాగా పట్టేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి ఆన్ నొక్కేసి ఇక్కడ చికెన్ పీసెస్ ఉంది కదండి, అది నొక్కేస్తున్నాను.
ఏది చూపి.
వన్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర కుక్ అవుతుంది. ఎంత టైం అనేది ఫార్టీ మినిట్స్లో కుక్ అవుద్దంట. సో మనమైతే వదిలేద్దాం. మనకు కనపడడం కోసం లైట్ ఇది ఆన్ చేసుకోవచ్చు.
ఆన్ అవుతుంది, అది పై వరకు ఆగిపోతుంది.
అంటే మనకి అది రెండు ట్రేస్ పెట్టాం కదా, అందుకని
కింద రెండు రెండు ట్రేలు పెట్టావుగా, రొటేట్ అవసరం ఇంకా
దీనికి ఏం రొటేట్ అవసరం లేదు.
అయిపోయింది.
ఇంకా కావాలంటే టైం సెట్ చేసుకోవచ్చు, డిగ్రీస్ కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ తెలిస్తే ఎంత కుక్ చేయాలనేది మనకిచ్చిన మాన్యువల్ అదే రెసిపీ.
ఏది మనకి తెలిస్తే, మనం మాన్యువల్గా అక్కడ పెట్టట్లేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఆప్షన్ ప్రకారం పెడుతున్నాం కాబట్టి చాలు. ఒక మనం ఒకవేళ మాన్యువల్గా పెట్టుకుంటున్నాము అంటే కనుక అది మన ఇష్టం. ఇంకా పీస్ పల్స్గా ఉంది అయిపోద్ది, ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు అంటే అది మన ఇష్టం. ఇంకా
సో అది అది కుక్ అవుతూ ఉంటుంది,
ఇక మనం దాన్ని ఏం చేయాల్సిన అవసరంలా.
ఏం లేదు, ఇక జస్ట్ అది పెట్టేసుకుంటే చాలు.
ఇంకా టైం అయితే అయిపోవచ్చింది. ఒక పక్క అదైతే రెడీ అవుతుంది. నేను ఇంకా మజ్జిగ చేద్దామని చెప్పేసి పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చి మజ్జిగ అయితే చేస్తున్నాను. లెమన్ కూడా తీసుకొచ్చాను, కొంచెం వేడి తగ్గిద్ది కదా, లెమన్ కూడా యాడ్ చేసి చేద్దాం పలచగా అని చెప్పి ఇంకా పెరుగు ఉప్పు అయితే కలిపేశాను. లాస్ట్లో నిమ్మకాయ అయితే పిండేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, వేడి తొందరగా కొట్టేసిద్ది. ఎవరికైనా ఎక్కువ వేడి చేసింది అన్నప్పుడు ఈ పెరుగు పెరుగులో నిమ్మకాయ అయితే పిండుకొని తాగండి. సో తొందరగా చలువ అయితే చేస్తుందన్నమాట. చేశాను, కొంచెం పలచగానే మజ్జిగ చేసి అయితే తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను. సో మనమైతే టైమర్ పెట్టాం కదా, అవుతుంది. ఇంకోటి వాళ్ళు రోజా విప్పి నమాజ్ చేసుకున్న తర్వాత ఇది తింటారు. ఆ టైం వరకు తీసుకెళ్ళి ఇద్దామన్న ఉద్దేశంతోనైతే వెయిట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, సూపర్గా ఉన్నాయి, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చాయి అన్నమాట.
అయిపోయిందండి.
ఫ్రెండ్స్ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మజ్జిగ చేశాను, చికెన్ ఇవి గ్రిల్ చికెన్ అయితే చేసేసాను. ఫస్ట్ వెళ్ళి ఇచ్చేసి వస్తాను, చాలా లేట్ అయిపోయింది. అంటే వాళ్ళు వాళ్ళ తీసుకున్న ఖర్జూర అవి అయితే విప్పుతున్నారు, రోజా విప్పుతున్నారు ఖర్జూర అవి తిని. నేను వెళ్తున్నాను, ఇదే కంగారు ఉంది కొంచెం. ఆ ప్లేట్ దీనిపైన అక్క పీసెస్ అయితే ఇచ్చానండి, మజ్జిగ కూడా చేసి ఇచ్చాను, తిన్నారు, చాలా బాగుందన్నారు టేస్ట్. అండ్ ఏమన్నారు, మంచి కుక్ అయింది, ఆయిల్ లేదు కదా బాగుందని చెప్పేసి అని అన్నారు. నెక్స్ట్ ఇదిగోండి, ఇంకా దీంట్లో అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ మా వాళ్ళకి చేస్తా అని నేను అది చేసి ఇచ్చేసి వచ్చాక కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడే చేస్తున్నాను ఇవి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంతకుముందు చూపించాను కదా మీకు, సేమ్ ఈ బాస్కెట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్కి బాగా కుక్ అవుద్ది. ఇది రొటేట్ అవుతూ ఉంటుంది కదా, మొత్తం చుట్టూ ఉడి ఉడికిద్ది అనమాట, బాగుంటుంది. సో ఎలా అయ్యాయి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. జస్ట్ ఆలు కట్ చేసినవి ఇందులో వేసాను అంతే.
ఇదిగోండి, ఇలా కూర్చోబెట్టేసేయాలి దీంట్లో. సింపుల్ అండి, చాలా సింపుల్. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ బటన్ ఉంది కదా, ఆన్ బటన్ నొక్కేసి ఫ్రెంచ్ ఫ్రైస్ బటన్ నొక్కామనుకోండి, ఇంకా అదే తీసుకునిద్ది. ఎన్ని నిమిషాల్లో కుక్ అవుద్ది, ఎంత ఎన్ని డిగ్రీస్ దగ్గర కుక్ అవ్వాలనేది. ఇంకొకటి ఏంటంటే ఇది రొటేట్ నొక్కామనుకోండి, అది రొటేట్ అవుతూ ఉంటుంది. మనకు కనిపించడం కోసం లైట్ చూడండి అలా. French fries ready. మస్తు అయినాయి, ఇలా క్రిస్పీ బాగున్నాయి. ఇలా బా పప్పులోకి నంచుకొని తింటే భలే ఉంటాయి.
ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం కూర్చొని చాలా ఇష్టంగా తిన్నామన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకా బయట దొరికేవి నాకు తెలిసి కంద అనుకుంటున్నాను. మీరు అది కాదో అవునో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆలు కాదు కంద అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా తినడం అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసి బెడ్షీట్స్ అయితే వేస్తున్నాను. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన రెండు ట్రిప్పుల బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఇంకా పని అయితే అయిపోయిందండి. రేపటి నుంచి ఇంకా డైలీ వ్లాగ్స్ వస్తాయి, చూసి ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, కొత్త ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you.